Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియోలో మీతో ఒక మంచి రెసిపీ అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోయింది కదా, ఎగ్ ఫ్రై అనమాట. మరి దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత పెద్ద ఆనియన్స్ ఒక రెండు ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకొని, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని, ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకొని ఈ విధంగా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు రెండు టమాటోస్ ఈ విధంగా సన్నని ముక్కల్లా కట్ చేసుకొని ఇవి కూడా ఇప్పుడు ఆనియన్లో యాడ్ చేసుకొని టమాటో ఆయిల్లో మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఆయిల్లో టమాటో కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఒక ఫైవ్ ఎగ్స్ అయితే నేను యాడ్ చేస్తాను. సో వేసిన వెంటనే కదపకుండా ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని ఒక్కసారి ఇలా కదిలిచ్చి అడుగు మాడకుండా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కదిలించకుండా అలాగే ఉంచుదామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు చూసారా మనకి ఈ విధంగా ఉంది. ఇప్పుడు చిన్నగా కదిలిస్తూ మనకి పెద్ద పెద్ద పీసెస్ లాగా లేదా చిన్న పీసెస్ లాగా ఈ విధంగా తీస్తూ అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. సో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఎగ్ స్మెల్ అనేది లేకుండా కర్రీ అనేది ఎగ్ ఫ్రై అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కానీ లేదా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి కానీ మనకి ఈ కర్రీ టేస్ట్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకుందాం. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఒక స్పూన్ కారము, అలాగే మరొక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకుంటూ మరొక రెండు రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. మనకి ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందనమాట. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. That today friends.